ఇక నిన్న జరిగిన అసెంబ్లీ మీరందరూ చూసిందే. రాష్ట్రంలో అప్పు ఎంత అయ్యిందయ్యా అంటే ఇప్పుడు దానిపైన బట్టి విక్రమార్క గారు ఒక నివేదిక చెప్పారు. ఎంత అప్పు చేశారు, 56,000 ఏదో సంథింగ్ 50,000 తోటి ఆయన తలుచుకోవడం జరిగింది. రాష్ట్రం సంవత్సరిక అప్పు ఎంత అంటే బట్టి విక్రమార్క గారు చెప్తారు, ఎట్లా వణుకు పుడుతుందంటే గొంతుల. వీళ్ళు అసెంబ్లీలో బీఆర్ఎస్ వల్లనే తట్టుకుంటలేరు, మరి రాష్ట్రంలో ఇతర రాష్ట్రాన్ని దోచుకుందామని వస్తున్న అదానిని వీళ్ళు ఎట్లా పారదోలగలరు? పారదోలలేరు కదా. రాష్ట్రాన్ని ఆగం చేస్తున్నారు. రాష్ట్రం పైన ఎవరైనా దౌర్జన్యంగా ఇది మాకు కావాలరా అని గట్టిగా అడిగితే వీళ్ళు దాన్ని ఇచ్చే రకమే. ఇక ఆయన అసెంబ్లీలో ఎట్లా భయపడుతుండో, అసెంబ్లీలో అతను గొంతు ఎట్లా వణుకుతా ఉంది, అసెంబ్లీలో ఆయన కథ ఎట్లా ఉంది ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక చూసుకుంటే ముచ్చట ధూమ్ధామ్గా ఉంటుంది.
మీరు కట్టారా? నెలకి ఎంత కట్టాలో చెప్పారా?
అయితే చెప్తారు ఎంత కట్టాము?
నేను అదే అడుగుతున్నా. నేను 10 ఏళ్ళు ఎంత కట్టాలి మీరు?
ఇది
2014-15లో మన బడ్జెట్ 68,000 కోట్లు. మేము మీకు ఇచ్చిన నాడు మన బడ్జెట్ 3 లక్షల కోట్లు. మరి బడ్జెట్ పెరిగింది కదా, ఆస్తులు పెరిగినాయి కదా. 68,000 కోట్లు ఉన్నప్పుడు 10,000 ఉంటుందా? నేను చెప్తాను సార్ అధ్యక్ష, 2014-15లో పవర్ సబ్సిడీ 2,400 కోట్లు కట్టాం. 15-16 4,000 కోట్లు కట్టాం. 16-17 3,675 కోట్లు, 17-18 4,000 కోట్లు, 18-19 5,000 కోట్లు, 19-20 5,100 కోట్లు, 20-21 10,000 కోట్లు, 21-22 11,000 కోట్లు.
అధికారం పోయిన అసెంబ్లీని గడగడలాడించి సింహంలా గర్జించాడు మన హరీష్ అన్న. మరి అదేవిధంగా మన బట్టి విక్రమార్క గారికి ఏమైంది? ఏమైంది? ఆయన అడుగుతాడు, ఎంత కట్టాలో చెప్పారా? 10 ఏళ్లలో ఎంత కట్టారో చెప్పారా? ఎంత కట్టాలో చెప్పారా? ఏందా ముచ్చట అది? అధికారంలో ఉన్న వ్యక్తి అసెంబ్లీని ఉచ్చ ఉచ్చ పోయించాలి. అట్లాంటిది మన భట్టి విక్రమార్కే మన హరీష్ రావుని చూసి గజ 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 వణుకుతా ఉన్నాడు, గజ గజ వణుకుతా ఉన్నాడు. ఇదా ఇక్కడ దొంగలు ఎవరు అర్థం కావాలి కదా. మరి రాష్ట్రం దివాళా తీసింది. 10 సంవత్సరాల రాష్ట్రంలో వచ్చే ఇన్కమ్ కానీ బయట నుంచి తీసుకొచ్చే అప్పు కానీ కేసీఆర్ చేసిన అప్పులుగా కట్టుకున్నామంటే ఈరోజు రాష్ట్రం నుంచి ఉత్పత్తి అయ్యే ఆదాయం ఎక్కడ పోయింది? ఆదాయం పోను ఈరోజు ఇతర కంపెనీల నుంచి ఆర్బీఐ నుంచి డబ్బులు తీసుకొచ్చి ఎవరికి ఇస్తా ఉన్నారు, ఎవరికి పెడతా ఉన్నారు? మిత్రులారా మీరు గమనించాలి. దీనిపైన తీన్మార్ మల్లి గారు తొవ్వెల రగ్గ పొద్దున్న లేచేపటి నుంచి ప్రజలందరినీ పక్కదో పట్టించాడు. పక్కదో పట్టించి రాష్ట్రాన్ని దివాళా తీసేలా చేసింది వీళ్ళు. దొంగల చేతిలో తాళాలు ఇచ్చి చేసింది ఈ చిన్న దొంగలు. కాబట్టి వీళ్ళు రాష్ట్రం కోసం చేసే అప్పులు కాదు, వాళ్ళ వ్యక్తిగత జీవితాల కోసం, వాళ్ళ స్వల్ప లాభాల కోసం వాళ్ళు అప్పులు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏమనంటే కేసీఆర్ అప్పు చేసింది కాబట్టి నేను రుణమాఫీ చేసుకోవడానికి కొంచెం డబ్బులు సర్దుకుంటున్నా. కేసీఆర్ చేసిన ఒకటి చెప్తా మిత్రులారా, ఈరోజు రాష్ట్రం యొక్క అప్పు పూర్తి స్థాయిలో చూసుకుంటే 1,22,000 కోట్ల రూపాయలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అందులో మొత్తం లెక్కపరంగా చూసుకుంటే 40,000 కోట్ల రూపాయలు రుణమాఫీకి అయితే, 11,500 కోట్ల రూపాయలు రైతు బంధుకు అయితే, ఈ విధంగా చెల్లిస్తే ఈ పాటికి సగం ప్రజల సమస్యలు తీరిపోవు. ఆ తర్వాత భూమి లేని వారికి, ఆ తర్వాత తదితర పేద ప్రజలకు ఇవ్వడానికి ఆస్కారం ఉండేది. మొదలు పేదవారికి కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేయలే. ఏమనంటే రైతు బంధు ముందు పెట్టిండు, రైతుల్ని అడియాశలు పెట్టి ఇక పక్కన నూకేసినట్టు అయింది ఎవరం. ఈరోజు రాష్ట్రం అంతా వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు కేసీఆర్, దాన్ని కట్టుకోవడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చిండని ఈ విధంగా ప్రజలు కోడే కూస్తా ఉన్నారు. కానీ ప్రజలను మీకు ఇక్కడ అర్థం కావాలి, వేల కోట్ల రూపాయలు, లక్షల వేల కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి పర్సనల్గా యూజ్ చేసుకుంటా ఉన్నాడు. ఈరోజు వచ్చి ఏ శాఖకి ఇచ్చిందిలే, ఈరోజు వచ్చి ఎవరికి పెట్టిందిలే, ఈరోజు తీసుకొచ్చి కాళేశ్వరం కట్టలే, ఈరోజు తీసుకొచ్చి ఏ కంపెనీలు కూడా ఆంధ్ర హైదరాబాద్లో తీసుకొచ్చిన పరిస్థితి లేదా. మరి ఇవన్నీ చేసిన గత ప్రభుత్వం వాళ్ళు చేసినప్పటికీ, అభివృద్ధి చూసి కళ్ళకు కట్టినట్టు చూపెట్టినప్పటికీ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత కూడా ఇదేం బాగోలేదు అధ్యక్ష, ఇది వాళ్ళని చేయమని అధ్యక్ష మతి మతి స్థిమితమై మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు మిత్రులారా. అసెంబ్లీ మొత్తం ఒక తీరు, harishrao గారు అక్కడ ఉంటే అదంతా ఒక తీరు. ఇక్కడ అధికారంలో ఉన్నోళ్ళు వణుకుతా ఉన్నారు, అధికారం లేని వాళ్ళు వణికిస్తూ ఉన్నారు. ఇది ఎక్కడ విడ్డూరమో ఈరోజు ప్రజలకు అర్థం కాని పరిస్థితి. మూతి మీద వేలేసుకుని ఆలోచించుకునేలా చేస్తా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు. ఇంకా కేసీఆర్ని కోరుతారు వీళ్ళు. ఒక్క హరీష్ రావుని తట్టుకోవడానికి శాతం కావడం వీళ్ళకి. కేసీఆర్ వస్తే వీళ్ళకు ఆ దోతిల్లో కానీ ఆ పాయింట్లో కానీ ఉచ్చలు పోసుకుంటారు వీళ్ళు.